నమస్కారం. ఈ వీడియోలో దేవి నవరాత్రుల మహత్యం, ప్రాముఖ్యత మరియు విధానం గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మన దేశంలో దేవి నవరాత్రులు గ్రాంధీయంగా నిర్వహిస్తారు. మరి ఈ నవరాత్రులు ఎంత ప్రాముఖ్యం అవుతాయి? ఈ సమయంలో మనం ఏమి చేయాలి? ఏ ప్రశ్నలకు సమాధానాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. దేవి నవరాత్రులు ఒక అతి ముఖ్యోత్సవం. ఈ పండుగ dasara కు ముందు ప్రారంభమవుతుంది. ఇప్పుడు మన నవరాత్రులలో ప్రతిరోజు దేవి యొక్క పాత్ర, ప్రాధాన్యం ఏమిటో తెలుసుకుందాం. మొదటి రోజు శైలపుత్రి. దుర్గా శరన్నవరాత్రుల్లో పాడ్యమి నాడు ప్రారంభమయ్యే మొదటి అవతారం శైలపుత్రి, దక్షుని ప్రథమపుత్రిక. శిరస్సున అలంకారంగా బాల్ చంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చునే అవతారమే శైలపుత్రి. పరమేశ్వరుడే తనకు పరి కావాలని కోరుతుంది. ఆమె కోరిక ప్రకారం హిమవంతునికి పుత్రికగా జన్మించింది. ఆమె వాహనం ఎద్దు. ఎద్దులా మొద్దు స్వరూపాలై పోకుండా మానవుల్లో చురుకులో చురుకుదనాన్ని కలిగించడానికి సంకేతం శైలపుత్రి. ఈ రోజు అమ్మవారికి పొంగలి నైవేద్యం పెట్టి అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. రెండో రోజు బ్రహ్మచారిణి. durga mata రెండో అవతారం బ్రహ్మచారిణి. పరమేశ్వరుని భర్తగా పొందడానికి నారదుడి ఉపదేశానుసారం కుదోర్ తపస్సు చేస్తుంది. అగులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణంగా ప్రసిద్ధి. పరమేశ్వరుని భర్తగా పొందే వరకు ఈమె బ్రహ్మచారిణి. ఆమెకే కన్యాకుమారి అనే మరో పేరుంది. ఈ మాతను ఉపాసించే వారికి సర్వత్రా సిద్ధి విజయాలు ప్రాప్తిస్తాయి. మూడో రోజు చంద్రమొంట. అమ్మవారి మూడో అవతారం చంద్రమొంట్. ఈ రూపం మిక్కిలి కళ్యాణకారకం. శిరస్సుపై ధరించిన అర్ధచంద్రుడు అర్ధకథలో ఉండటం వల్ల ఆమెకు చంద్రమొంట అని పేరు వచ్చింది. ఈ తల్లిని శరణుజొచ్చిన వారికి ఎల్లప్పుడూ హాయిహొంట మొగుతూ ఉంటుంది. నాలుగవ రోజు కూష్మాండ. అమ్మవారి నాలుగవ అవతారం కూష్మాండ. అంటే బూడిద గుమ్మడికాయ. ఈమె తేజోమయి. ఎనిమిది భుజాలతో విరాజిల్లుతుండటం వల్ల ఈమెను అష్టభుజదేవి అని కూడా అంటారు. ఐదవ రోజు స్కందమాత. ఐదో అవతారం స్కందమాత. స్కందుడు అనగా కుమారస్వామి. స్కందుని తల్లి అయ్యేందున ఈమెను స్కందమాత అని పిలుస్తారు. ఆ తల్లి వాహనం కమలాసనంపై పద్మాసనంగా శ్వేత పద్మంతో శోభిల్లుతుంది. తను నమ్మిన భక్తులకు పతనం లేకుండా అమ్మ ఉద్ధరిస్తుందుంటానికి సంకేతమే ఇది. ఆరో రోజు కాత్యాయని. durga mata ఆరో అవతారం కాత్యాయని. కొత్స అనే ఋషి తనకు పార్వతీమాత కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. అతనికి కూతురుగా జన్మించింది. కనుకనే కాత్యాయని అనే పేరు వచ్చింది. మహిషాసురుణ్ణి వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సుల ఆశంతో ఒక దేవిని సృష్టిస్తారు. మొట్టమొదటి కాత్యాయనిని మహర్షి పూజిస్తారు. ఈమె ఆశ్వయుజ శుక్లపక్ష సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో పూజలందుకుని విజయదశమి నాడు మహిషాసురుణ్ణి వధిస్తుంది. ఏడో రోజు కాళరాత్రి. durga mata ఏడో అవతారం కాళరాత్రి.
ఈమె శరీరం ఆయే చీటిడి వల్లే నల్లగా ఉంటుంది. ఇందుకే ఈ దేవికి కాలరాత్రి అని పేరు. ఈమె వాహనం గాడిద. ఈ తల్లి ఎప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది. అందువలన ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఎనిమిదవ రోజు మహాగౌరి. అమ్మవారి ఎనిమిదవ అవతారం మహాగౌరి. ఈమె పరమేశ్వరుడిని పరగా పొందటానికి కఠోర తపస్సు చేస్తుంది. దీని కారణంగా ఈమె దేహం నల్లబడుతుంది. ఆమె తపస్సుకు మెచ్చి మచ్చి ఆమె శరీరాన్ని గంగా జలంతో ప్రక్షాళనం చేస్తారు. దాని వలన ఆమె శరీరం గబర్ణంతో విద్యుత్తు కాంతులను వెదజల్లుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఆమె మహాగౌరిగా ప్రసిద్ధికెక్కింది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. durga mata తొమ్మిద శక్తి రూపం సిద్ధిదాత్రి. ఈమె అన్ని సిద్ధులను ప్రసాదిస్తుంది. పరమేశ్వరుడు సర్వ సిద్ధులను ఈ దేవి కప్తవు పొందాడని దేవి పురాణాలు చెబుతున్నాయి. ఈ తొమ్మిది రోజులు ప్రతి ఒక్కరికి నవరాత్రుల సందర్భంలో అమ్మవారి శక్తిని అనుభవించడానికి వివిధ రకాల ప్రత్యేకతలు మరియు పూజా విధానాలు అందిస్తున్నాయి. చివరి రోజు విజయదశమి మాన్ పూజలు, కత్తచ్కత్తలు సాఫలాన్ని పొందే సమయం. దేవి నవరాత్రులు భక్తి మరియు సంస్కృతికి ఒక సంకేతం. మన జీవితంలో శక్తి కోసం అమ్మవారిని ఆరాధించడం ఒక మంచి సంప్రదాయం. మరి ఈ నవరాత్రులలో మీరు ఎలా ఆరాధిస్తారు? మీ కామెంట్స్లో తెలియజేయండి.